Periods వస్తున్నప్పుడు నొప్పి ఉందా? పీరియడ్స్లో మీ వైఫ్కి నొప్పి ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా? ఎటువంటి డౌట్స్ ఉన్నాయా? సో ఎంతవరకు పీరియడ్స్ పెయిన్ఫుల్ ఉన్న వాళ్ళల్లో ప్రెగ్నెన్సీస్ రావటానికి డిఫికల్టీ ఉండొచ్చు? నేను Doctor Sujatha Vellanki, fertility specialist. ఈ ఫ పీరియడ్స్ అప్పుడు నార్మల్గా ఎవరికైనా సరే రెగ్యులర్ నార్మల్ పీరియడ్స్, ఫిజియోలాజికల్గా నార్మల్గా పీరియడ్స్ వస్తున్నప్పుడు పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే కొంత అమౌంట్ ఆఫ్ పెయిన్ అనేది ఉంటుంది, అది సర్వసాధారణం. అయితే ఈ నొప్పి వలన స్కూల్కి వెళ్ళలేకపోవటము, విపరీతమైన పెయిన్ వచ్చి రోజంతా పడుకునే ఉండాల్సి రావటం, ఆఫీస్కి వెళ్ళలేకపోవటం, ఇంట్లో పనులు చేసుకోలేకపోవటం, మీ యొక్క రెగ్యులర్ డైలీ యాక్టివిటీస్కి ఆటంకం కలుగుతున్నప్పుడు ఆ పెయిన్ విపరీతంగా ఉన్నట్టు అర్థం. పీరియడ్స్లో పెయిన్ వచ్చినప్పుడు దానికి గల కారణాల్లో మనం చూసుకునేది ముఖ్యంగా ఎండోమెట్రియోసిస్ సమస్య. సో ఈ ఎండోమెట్రియోసిస్లో ఏమవుతుందంటే పీరియడ్ అప్పుడు బ్లీడింగ్ నార్మల్గా బయటికి బ్లీడింగ్ అయ్యి బ్లడ్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ బ్లీడింగ్లో కొంత పార్ట్ ఆఫ్ బ్లీడింగ్ ట్యూబ్స్లో నుంచి వెనక్కి వెళ్ళి పొట్టలోకి, అండాశయం మీద, పేగుల మీద అంతా అటాచ్ అయిపోతూ ఉంటుంది. ఈ పీరియడ్ బ్లీడింగ్ వచ్చినప్పుడు ఆ టిష్యూ ఏదైతే వెళ్ళి బయట లోపల పొట్టలో అతుక్కుపోతుందో, నెక్స్ట్ టైం బ్లీడింగ్ వచ్చినప్పుడు ఆ గర్భసంచి లైనింగ్ పొర నుంచి బ్లీడింగ్ అయ్యి వచ్చేయటమే కాకుండా పొట్ట లోపల చేరిన డిపాజిట్స్లో కూడా బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఆ బ్లడ్ బయటకు వెళ్ళటానికి దారి ఉండదు కాబట్టి అక్కడే గూడు కట్టుకుపోయి చాక్లెట్ సిస్ట్ కింద ఏర్పడతాయి. ఇక్కడ అవి బయటికి స్ప్రెడ్ అవటానికి దారి లేకుండా బాగా అతుకులు ఏర్పడిపోయి ఉన్నప్పుడు ఆ అతుకుల్లో నుంచి ఆ బ్లడ్ బయటికి రావడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు విపరీతమైన నొప్పి ఉంటుంది. నిన్న నా దగ్గరికి ఒక ఆవిడ సెకండ్ ఒపీనియన్ కోసం వచ్చారు. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి వీళ్ళకి ఎండోమెట్రియోసిస్ సమస్య ఉంది. రికగ్నైజ్ చేసి రెండు సార్లు సర్జరీ చేయించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పుడు కూడా పీరియడ్స్ వచ్చినప్పుడు విపరీతమైన పెయిన్, పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ వరకు విపరీతమైన నొప్పి ఉంటుంది. She stopped her job, ఉద్యోగం వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటుంది, హస్బెండ్ దగ్గర ఉండట్లేదు. చాలా డిఫికల్టీతో ఒక ఒపీనియన్ తీసుకుందాం, మళ్ళీ నాకు సర్జరీ అవసరం అవుతుందా అని వచ్చారు. సో ఇట్లా విపరీతమైన పెయిన్ఫుల్ పీరియడ్స్ ఉన్నప్పుడు మనం ఎండోమెట్రియోసిస్ సమస్య చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి దీనితో పాటు కన్సర్న్ కాజెస్లో ఎడినోమయోసిస్ అంటే గర్భసంచి వాపు వచ్చింది అంటారు. సో అబార్షన్స్ అయినప్పుడు, డిఎన్సి చేసినప్పుడు, అటువంటప్పుడు గర్భసంచి వాపు వచ్చినప్పుడు కూడా వీళ్ళల్లో కూడా పీరియడ్స్ వచ్చినప్పుడు పెయిన్ అనేది మనం చూస్తూ ఉంటాం.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నప్పుడు ఆ గడ్డల్ని గర్భసంచి ఏం చేస్తుందంటే, మీకు ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయనుకోండి, గర్భసంచి ఆ గడ్డల్ని బయటికి తోసేయటానికి బాగా కంట్రాక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇటువంటప్పుడు కూడా మనకు ఆ కంట్రాక్షన్స్ వల్ల పీరియడ్ ఉన్నంత రోజులు, అన్ని రోజులు బ్లీడింగ్ అయిన ఫోర్ టు ఫైవ్ డేస్ నొప్పి వస్తూ ఉంటుంది విపరీతంగా. సో అట్లా మనకి ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ పెయిన్ అనుకోండి, జస్ట్ పీరియడ్ స్టార్ట్ అవటానికి ముందు రోజు నుంచి స్టార్ట్ అయ్యి పీరియడ్ పెయిన్ వస్తుంది. ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నప్పుడు పెయిన్ అంటే బ్లీడింగ్తో పాటు పెయిన్ వస్తుంది, బ్లీడింగ్ స్టాప్ అవ్వగానే ఆగిపోతూ ఉంటుంది. సో ఇటువంటి కండిషన్స్ ఉంటే మీకు పీరియడ్స్ అప్పుడు పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పీసీఓడి నీటి బుడగల సమస్య ఉన్నప్పుడు రెండు మూడు నెలల వరకు పీరియడ్స్ రాదు కొంతమందికి. ఇట్లా టూ త్రీ మంత్స్కి పీరియడ్స్ రానప్పుడు గర్భసంచి లైనింగ్ పొర మందం ఎక్కువైపోతుంది. ఆ మందంగా ఉన్న ఎండోమెట్రియం అంతా బయటకు వచ్చేయాలి కాబట్టి ఎక్కువ బ్లీడింగ్ అయ్యి ఆ కాంట్రాక్షన్స్, ఆ గర్భసంచి మూమెంట్స్ వల్ల వీళ్ళల్లో కూడా మనకి పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఇట్లా రకరకాల కారణాల వల్ల పీరియడ్స్ అప్పుడు పెయిన్ రావచ్చు. నార్మల్గా ఇంతకు మునుపెప్పుడు మీకు ఎటువంటి సమస్య లేదు, జస్ట్ మైల్డ్ పెయిన్ కొద్దిగానే ఉంది, ఏమి చేంజెస్ లేవు, బాగానే ఉంది. అక్కడి నుంచి సడన్గా నెక్స్ట్ మంత్కి కానీ ఒక టూ త్రీ మంత్స్కి కానీ పెయిన్ స్టార్ట్ అయింది అనుకోండి, నెగ్లెక్ట్ చేయొద్దు, వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఈ పీరియడ్స్ పెయిన్లో ఎండోమెట్రియోసిస్ పెయిన్ ఉన్నప్పుడు ఆ బ్లడ్ అక్కడ గూడు కట్టుకుని అతుకులు ఏర్పడి అవేమైనా ట్యూబ్స్కి బ్లాక్ అయినా, అక్కడ ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అవ్వటానికి దారి లేకుండా ఉన్నా, ఇటువంటి వాళ్ళల్లో ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడొచ్చే. కానీ మిగతా కండిషన్స్లో ఫైబ్రాయిడ్ గెడ్డలున్నా లేదా ఎడినోమయోసిస్ సమస్య ఉన్నా పెద్ద ఎక్కువ ప్రాబ్లం ఉండకపోవచ్చు పీరియడ్స్ ప్రెగ్నెన్సీస్ రావటానికి. సరైన టైంలో ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి కలిసి మీరు ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు even with these conditions pregnancies రావటానికి అవకాశం ఉంటుంది. సో పర్వాలేదులే, ప్రెగ్నెన్సీస్ వస్తే ఏం సమస్య లేదు అని ఇనీషియల్ పార్ట్ ఆఫ్ the టైంలో నెగ్లెక్ట్ చేయమాకండి. చిన్నగా తొలి దశలోనే మనం ఆ కండిషన్స్ని ఐడెంటిఫై చేసి క్లియర్ చేసుకుంటే అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవసరం పడేంతవరకు వెళ్లకుండా ఆటోమేటిక్గా న్యాచురల్గానే ప్రెగ్నెన్సీస్ రావటానికి మీరు ప్రయత్నం చేయొచ్చు. Hope you like this video. Thank you very much for watching.